బాబాయ్-అబ్బాయ్‌తో బంపర్ ఆఫర్. ఈ యాక్టర్కి ఇక దసరా పండగే. నేచురల్ స్టార్ నాని నటించిన దసరా సినిమాతో Mollywood actor Shine Tom Chacko Tollywood entry ఇచ్చాడు. ఈ చిత్రంలో విలన్గా చాకో యాక్టింగ్కి తెలుగు ఆడియన్స్ ఫిదా అయ్యారు. దీని తర్వాత devara పార్ట్ 1లో కూడా చాకోకి అవకాశం దక్కినట్లు వార్తలు వచ్చాయి. కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న ఈ పాన్ ఇండియా మూవీలో చాకోకి ఓ పవర్ఫుల్ రోల్ ఇచ్చినట్లు సమాచారం. అయితే తాజా అప్డేట్ ఏంటంటే చాకో మరో బంపర్ ఆఫర్ కొట్టేశాడు. బాబీ కొల్లి దర్శకత్వంలో వస్తున్న Balakrishna NBK 109లో చాకోని తీసుకున్నారట. అయితే చాకోకి ఏ పాత్ర ఇచ్చారనే దానిపై ఇంకా అధికారికంగా ప్రకటన ఏం రాలేదు. కానీ అటు అబ్బాయి ఇటు బాబాయ్తో చాకోకి నటించే అవకాశం దక్కడం ఫుల్ హ్యాపీలో ఉన్నాడట. ఇటీవల NBK 109 నుంచి ఓ స్పెషల్ గ్లిమ్స్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో బాలయ్యను చాలా స్పెషల్ లుక్ లో చూపించాడు డైరెక్టర్ బాబీ. ఈ చిత్రంలో ఊర్వశి రౌతేలా హీరోయిన్ గా నటిస్తుంది. అలానే బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఇక తెలుగు అందం చాందినీ చౌదరి కూడా ఓ రోల్ చేస్తుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై నాగవంశీ, ఫార్చ్యూన్ 4 సినిమాపై సాయి సౌజన్య సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నాడు. అన్ని సెట్ అయితే ఈ సినిమాను దసరాకే రిలీజ్ చేయాలని టీం ప్లాన్ చేస్తుంది. అంటే దేవరాకి పోటీగా ఈ చిత్రం విడుదలయ్యే అవకాశం ఉంది.